Welcome back. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక కారణాల వల్ల మీరు చదువుని కొనసాగించలేకపోతున్నారా? కానీ నిజానికి మీకు చదువు అంటే విపరీతమైనటువంటి ఇంట్రెస్టా? అయితే ఇక మీరు ఏ మాత్రం కూడా చదువుని మధ్యలోనే ఆపేయాల్సిన అవసరం లేదు. మీ ఇష్టమైనటువంటి చదువుని మీరు ముందుకు కొనసాగించవచ్చు. ఇది నేను ఇస్తున్నటువంటి గ్యారంటీ కాదు, స్వయంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్యారంటీ. మీకు కేంద్ర ప్రభుత్వం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడున్నర లక్షల ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ ఏడున్నర లక్షల రూపాయలకి మీరు బ్యాంకుకి ఎలాంటి గ్యారంటీ అంటే హామీ ఇవ్వవలసిన అవసరం లేదు. రెండోది ఏంటంటే మీ చదువు మొత్తం అయిపోయిన తర్వాత, ఆ తర్వాత వన్ ఇయర్ బ్రేక్ తర్వాత, ఆ తర్వాత మీ ఈఎంఐ అనేది స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా మీరు తీసుకున్న లోన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు సబ్సిడీ కూడా అందుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి స్కీమ్. అదే ప్రధానమంత్రి విద్యాలక్ష్మి పథకం రెండు వేల ఇరవై ఐదు. ఈ ప్రధానమంత్రి విద్యాలక్ష్మి పథకం రెండు వేల ఐదు ఇరవై ఐదు ప్రకారం సో ఈ పథకానికి కావలసినటువంటి అర్హతలు ఏంటో ముందుగా మనం చూద్దాం. ఈ పథకం ప్రకారం మనం ప్రయోజనం పొందాలి అంటే ముందుగా సో అభ్యర్థి అంటే స్టూడెంట్ భారతదేశ పౌరుడై ఉండాలి. ఇది కామన్ పాయింట్, అందరూ అడుగుతారు. సో ఇది ఒక పాయింట్, భారతీయ పౌరుడై ఉండాలి. రెండోది ఏంటంటే మీరు దేశంలోనే రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్స్లో చదువుతూ ఉండాలి. మీరు డిప్లొమో చదవచ్చు, మీరు డిగ్రీ చదవచ్చు, లేకపోతే మీరు బీటెక్ చెయ్యొచ్చు, మీరు ఎంటెక్ చెయ్యొచ్చు, మీరు ఎనీ పీజీ చెయ్యొచ్చు, మీరు మెడిసిన్ చెయ్యొచ్చు, మీరు బీడిఎస్ చేయొచ్చు, ఇలా మీరు ఏదైనా చదవచ్చు. కానీ మీరు చదువుతున్నటువంటి ఇన్స్టిట్యూట్ ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ అయి ఉండాలి. దానికోసం ఈ పథకం క్రింద ఒక పాయింట్ పెట్టడం జరిగింది. అదేంటంటే సో మీరు ఈ పథకం క్రింద ఆర్థిక సహాయం పొందాలి అంటే N I R F top eight sixty qualified ఇన్స్టిట్యూట్లో మాత్రమే చదువుతూ ఉండాలి. దీని గురించి నేను ఒక పాయింట్ చెప్తాను. ఎన్ఐఆర్ఎఫ్ అంటే ఏంటంటే నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్. ఇది కేంద్ర ప్రభుత్వం ఇంజనీరింగ్తో పాటుగా మెడిసిన్, అలాగే మేనేజ్మెంట్, మిగిలినటువంటి చాలా కోర్సులకి, చాలా ఇన్స్టిట్యూట్స్కి, ప్రతి ఇన్స్టిట్యూట్కి ఒక ర్యాంక్ అనేది ఇస్తుంది. సో ఈ విధంగా ఎన్ఐఆర్ఎఫ్ ఇచ్చినటువంటి ర్యాంక్ ఎయిట్ సిక్స్టీ లోపల గనక మీ కాలేజీ లేక మీ ఇన్స్టిట్యూట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఏడున్నర లక్షల రూపాయల లోన్ అనేది పొందొచ్చు. నెక్స్ట్ ఏంటంటే మీ ఫ్యామిలీ యొక్క ఇన్కమ్ అంటే మీ పేరెంట్స్ యొక్క ఇన్కమ్ అనేది ఎనిమిది లక్షల వరకు ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే ఒక పాయింట్ చెప్తున్నారు, మీ పేరెంట్స్ ఇన్కమ్ అనేది ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉందనుకోండి, మీకు లోను మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది సబ్సిడీ ఇవ్వటం జరుగుతుంది. అలా కాకుండా మీ పేరెంట్స్ ఇన్కమ్ ఎనిమిది లక్షల కన్నా ఎక్కువగా ఉన్నా అప్పుడు కూడా లోన్ ఇస్తారు. లోన్ ఇవ్వటంలో ఎలాంటి ఇబ్బంది లేదు, అప్పుడు కూడా లోన్ ఇస్తారు. కానీ అప్పుడు మీకు సబ్సిడీ అనేది అందదు. ఇది మెయిన్ క్రైటీరియా. మళ్ళీ చెప్తున్నారు, మీరు ఎంబీఏ చెయ్యొచ్చు, మెడిసిన్ చెయ్యొచ్చు, బీటెక్ చేయొచ్చు, ఎంటెక్ చేయొచ్చు, డిప్లొమా చేయొచ్చు, ఏది చదివినా కూడా మీకు ఈ స్కాలర్షిప్ అనేది అందించడం జరుగుతుంది. ఒకే ఒక క్రైటీరియా ఏంటంటే మీరు చదువుతున్నటువంటి ఇన్స్టిట్యూట్ అనేది ఎన్ఐఆర్ఎఫ్ యొక్క ర్యాంకింగ్లో ఎయిట్ సిక్స్టీ లోపల అనేది ఉండాలి. ఇక మీరు ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఈ ఎలా అప్లై చేసుకోవాలి ముందు ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దాం. మీరు ప్రస్తుతం చదువుతున్న లేక అడ్మిషన్ పొందుతున్నటువంటి డాక్యుమెంట్స్ అనేవి కావాలి. ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీరు బీటెక్ చదవబోతున్నారు, బీటెక్ జాయిన్ అవ్వబోతున్నారు. సో మీ బీటెక్లో మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏపీ ఈఏపీ సెట్ నుంచి అంటే ఏపీ ఎంసెట్ నుంచి మీకు అడ్మిషన్ పొందుతున్నారనుకోండి, ర్యాంక్ కార్డు కావాలి. ఆ తర్వాత అడ్మిషన్ పొందిన తర్వాత అడ్మిషన్ లెటర్ కావాలి, మీ ఆధార్ కార్డు కావాలి, అంతేకాకుండా మీ బ్యాంక్ పాస్బుక్ కావాలి, అంతేకాకుండా మీ ప్రీవియస్ ఇయర్ ఏదైతే మీరు చదివారో దాని యొక్క మార్క్స్ మెమో కూడా కావాలి. దాంతో పాటుగా రెండు ఫోటోలు కావాలి, ఒక యాక్టివ్ మొబైల్ నెంబర్ కావాలి, బ్యాంక్ పాస్బుక్ కావాలి. సో ఈ డాక్యుమెంట్స్ అనేవి ముందుగా మీరు రెడీ చేసి పెట్టుకోండి. మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత నేను ఈ ఏదైతే డిస్క్రిప్షన్లో మీకు ఈ వెబ్సైట్ యొక్క లింక్ని ప్రొవైడ్ చేస్తాను కదా, ఆ లింక్ సహాయంతో మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇంకేమైనా ఫర్దర్ డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ రూపంలో అడగండి, నేను చెప్తాను. లేకపోతే మీరు వెబ్సైట్లోనే మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. సో ఆ తర్వాత మీరు ఈ పథకానికి ఎప్పుడు పే చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్గా కన్ఫ్యూజన్గా ఉంటుంది, ముఖ్యంగా పేరెంట్స్కి. ఓకే, ఏడున్నర లక్షల రూపాయలు లోన్ వచ్చేసింది, అంతా హ్యాపీ. మరి రీపేమెంట్ ప్రాసెస్ ఏంటి? మీరు ఫర్ ఎగ్జాంపుల్ బీటెక్ చదువుతున్నారు, ఈ సంవత్సరం మీరు లోన్ పొందారు. మీ బీటెక్ అయిన తర్వాత, అంటే బీటెక్ అవటానికి నాలుగు సంవత్సరాలు పడుతుంది. బీటెక్ అయిన తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ ఇస్తారు, అంటే ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీ ఈఎంఐ అనేది స్టార్ట్ అవుతుంది. రెండోది ఏంటంటే మీరు ఇది Education loan కాబట్టి ఈ లోన్ మీద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆర్ఓఐ అనేది చాలా తక్కువగా ఉంటుంది. personal loan లాగా కానీ, హౌసింగ్ లోన్ లాగా కానీ, లేక ఇతర లోన్ లాగా ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండదు. రెండోది ఏంటంటే ఇది స్వయంగా కేంద్ర ప్రభుత్వం స్పాన్సర్ చేస్తున్నటువంటి ప్రధానమంత్రి విద్యాలక్ష్మి పథకం కాబట్టి దీని మీద మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి మ్యాక్సిమంగా సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. అంటే దాదాపుగా మన భాషలో చెప్పాలంటే అర్ధ రూపాయి, హాఫ్ రూపీ వరకు ఉంటుంది, అంతకన్నా ఎక్కువగా ఉండదు. రెండోది ఏంటంటే మీరు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందితే మీ పేరెంట్స్కి మీరు బర్డెన్ ఫ్రీ, మీ వల్ల ఇబ్బంది, ఫైనాన్షియల్ ఇబ్బంది ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. మీరు ఐదు సంవత్సరాల తర్వాత లేకపోతే మీ చదువు అయిపోయిన తర్వాత వన్ ఇయర్ గ్యాప్ తర్వాత మీ ఈఎంఐ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ ఈఎంఐ కూడా ఎన్ని సంవత్సరాలు పెట్టుకోవచ్చు? ఓకే, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. మినిమంగా ఫైవ్ ఇయర్స్, మ్యాక్సిమంగా సెవెన్ ఇయర్స్ ఈ పీరియడ్లో మీరు మీ ఈఎంఐ పీరియడ్ని పెట్టుకోవచ్చు. ఇది స్వయంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రధానమంత్రి మహా విద్యాలక్ష్మి స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు కాబట్టి దీనికి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఉంటుంది. కాబట్టి ninety nine point nine nine percent apply చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ లోన్ అనేది అందుతుంది. కాబట్టి ఇక మీరు లేట్ చేయకండి, మీ పేరెంట్స్కి ఆర్థిక భారాన్ని తగ్గించండి, ఇమీడియట్లీగా మీరు అప్లై చేసుకోండి. ఇందాక చెప్పిన విధంగానే నేను ఈ ఏదైతే వెబ్సైట్ అడ్రస్ ఉంది కదా, మీకు డిస్క్రిప్షన్లో దాని యొక్క లింక్ని నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇది వీడియో. ఈ వీడియో ప్రకా ఈ వీడియో వల్ల మీరు మాత్రమే కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ కూడా ప్రయోజనం, బెనిఫిట్ పొందొచ్చు. కాబట్టి వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో అంతేకాకుండా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మీరు కనుక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.